Welcome to MASS TV. ఖాతాదారుల సేవలో కోస్టల్ బ్యాంక్ ముందంజ ఉందని బ్యాంక్ మేనేజర్ బి ప్రసాద్ తెలిపారు. ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించడంలో కోస్టల్ బ్యాంక్ ముందంజలో ఉంటుందని బ్యాంక్ మేనేజర్ బి ప్రసాద్ పేర్కొన్నారు. బ్యాంక్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కోస్టల్ లోకల్ ఏరియా బ్యాంక్ ఏర్పాటు చేసి 25 సంవత్సరాలు పూర్తయి 26వ సంవత్సరంలోకి అడుగు పెట్టడం జరిగిందన్నారు. ఖాతాదారులకు మెరుగైన సేవలందించడంలో కోస్టల్ లోకల్ ఏరియా బ్యాంకు కృషి చేస్తోందన్నారు. ప్రతినిత్యం జరిగే ఆర్థిక లావాదేవీలతో పాటు గృహ, గోల్డ్, ఎడ్యుకేషనల్ లోన్స్ అతి తక్కువ వడ్డీకి అందిస్తున్నట్లు తెలిపారు. విజయవాడ కేంద్రంగా 1999లో బ్యాంకును ప్రారంభించడం జరిగిందన్నారు. 12 రాష్ట్రాల్లో 18 ఏటీఎంలు ఉన్నాయని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో 1500 కోట్ల వ్యాపార లావాదేవీలు జరుగుతున్నాయని తెలిపారు. దేశవ్యాప్తంగా జనవరి నుంచి 120 కొత్త బ్రాంచ్లను ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. కాకినాడ జిల్లాలో మరిన్ని బ్రాంచ్లు పెంచడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. కరోనా సమయంలో కోటి 2 లక్షల లావాదేవీలు జరపడం జరిగిందన్నారు. అంతేకాకుండా బ్యాంకు ఖాతాదారులకు వడ్డీ తీసుకోకుండా రుణమాఫీ చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హస్బెండ్ మేనేజర్ ఎస్ దుర్గాప్రసాద్, కామేశ్వరి, రోహిత్ తదితరులు పాల్గొన్నారు.
మనం అందరం ఇక్కడ సమావేశం అవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే, సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే కోస్టల్ బ్యాంకు ఆ రోజు ఒక 3 బ్రాంచులతోనే స్టార్ట్ చేయడం జరిగింది విజయవాడని బేస్ చేసుకుంటూ. సో ఈనాడు ఏంటంటే గుంటూరు నుంచి అప్ టు విశాఖపట్నం వరకు 50 బ్రాంచులతో విస్తరణ జరిగింది. ఈరోజు కోస్టల్ బ్యాంకు 25 వసంతాలు పూర్తి చేసుకొని 26వ వసంతంలోకి ప్రవేశిస్తున్నాం. మేము 1999లో విజయవాడ కేంద్రంగా తీసుకొని కోస్టల్ బ్యాంక్ ప్రారంభించడం జరిగింది. ఈరోజు 50 బ్రాంచులతో విస్తరణ జరిగి దిగ్విజయంగా కూడా బ్యాంక్ రన్ చేయబడుతుంది. ఈ మూలంగా ఈ రోజు పురస్కరించుకొని మా బ్రాంచ్లోని కస్టమర్స్ని ఒక మీట్లాగా పెట్టి వాళ్ళందరినీ కూడాను మన బ్యాంక్ యొక్క ముఖ్య ఉద్దేశం రాబోయే రోజుల్లో మేము తీసుకునే చర్యలు, మేము తీసుకునే అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించడం జరిగింది. సో ఈ రకంగా బ్యాంకు ముందుకు వెళ్ళడానికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్న మా శ్రేయోభిలాషులకు మరియు మేనేజ్మెంట్ వారికి మరియు ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
చెప్పండి.
ఇదే ఇప్పుడు ఈ బ్యాంకు కరోనా టైంలోని చాలామంది వ్యాపారాలు మూతపడిపోయి, బిజినెస్లు జరగక ఉద్యోగాలు పోగొట్టుకొని నానా ఇబ్బందుల్లో ఉండడం వలన తీసుకున్న లోన్స్ పై సక్రమంగా చెల్లించకపోవడం వల్ల బ్యాంకు చెల్లించకపోయినా డిపాజిట్ హోల్డర్స్కి 1,22,00,000 రూపాయలు తిరిగి చెల్లించడం జరిగింది, ఎటువంటి రిమార్కు లేకుండా. అలాగే తీసుకున్న లోన్స్ 100% ఇంట్రెస్ట్ మాఫీ చేసి వాళ్ళకి అసలు మాత్రమే స్వీకరించి లోన్స్ క్లోజ్ చేసి మళ్ళీ తిరిగి లోన్లు ఇవ్వడం జరిగింది.